మోడీని విభేదించి లేదా మోడీతో గొడవ పెట్టుకుని మోడీని బద్నాం చేయాలనుకున్నోళ్ళు దేశంలోనూ అంతర్జాతీయంగాను జాగ్రత్తగా పక్కెళ్ళిపోతున్నారు, లేదా ఆయన బాటలోకి వస్తున్నారు. ఇది అంటే అదేదో గొప్ప విశేషం కోసం అని చెప్పట్లేదు, కానీ తన ధర్మాన్ని తను పాటిస్తున్నాడు, తన బాధ్యతను తను నెరవేరుస్తున్నాడు, పరమత సహనం అన్నటువంటిది ఎలా ఉండాలో చూపెడుతున్నాడు, పరమత ద్వేషం బాటలోకి పోవట్లేదు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా నిశ్శబ్దంగా పనిచేసుకుపోతున్నాడు. అంటే మనిషికి భగవంతుడిచ్చిన అవకాశాన్ని బాధ్యతగా చేసుకెళ్తున్న ఆయనకి భగవంతుడి ఆశీస్సులు ఉండటం వలన అనుకోవాలా, లేకపోతే గనక ధర్మాన్ని పాటిస్తున్నాడు కాబట్టి ఆ ధర్మమే తనను కాపాడుతుంది అనుకోవాలా? బైడెన్ ఓ పక్కన నరేంద్ర మోడీతో బాగానే ఉంటాడు, కానీ నరేంద్ర మోడీని వెన్నుపోటు పొడిచే సోరోస్ టీంని నడిపిస్తోంది బైడెన్. లేదా